Hello everyone, this is Johari. Welcome back to my channel. Summer vacations అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా అందరూ ఎక్కడో ఒకటికి ప్లాన్ చేసి వెళ్తూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అలాంటి వాటిల్లో ఈరోజు వీడియో మీకు స్పెషల్గా అందిస్తున్నాను. ఏం లేదండి, మా కలీగ్స్ అయిన రమేష్ సార్ గారు, కళ్యాణ్ సార్ గారు, మాండవ్య సార్ గారు ఈ మధ్య కేరళ ట్రిప్ అయితే ప్లాన్ చేసినారు. త్రీ డేస్ ట్రిప్. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసినారో మాకు అయితే ఈ వీడియోస్ చూస్తే తెలిసింది. మా గ్రూప్లో అయితే వాళ్ళు షేర్ చేసినారు. అబ్బా, చూస్తే ఆస్ట్రక్ అయిపోయినా నేనైతే. కేరళ అందాలు ఇంతవరకు చూడలేదు అసలు. ఈ వీడియోస్ చూశాక మేమైతే ఖచ్చితంగా డిసైడ్ అయిపోయినాం, మేము కూడా కేరళ ట్రిప్పే ప్లాన్ చేసుకోవాలని. సరే డీటెయిల్స్ కనుక్కుంటాం, టూర్ డీటెయిల్స్ అని కాల్ చేసింటే సార్ వాళ్ళు డీటెయిల్స్ అయితే చెప్పినారు. కానీ ఒక దాంతోపాటు చిన్న కండిషన్ పెట్టినారు. అదేంటంటే వాళ్ళ మెమరీస్, స్వీట్ మెమరీస్ అంతా ఒక మంచి వీడియో లాగా తయారు చేసి ఒక మెమరబుల్ ఈవెంట్గా మార్చి యూట్యూబ్లో అప్లోడ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేసినారు. సరే ఇంకేంటి, నాకు కూడా మంచిదే కదా, వాళ్ళు ఏమేమి తిరిగినారో ప్లేసెస్ నేను అప్లోడ్ చేస్తే మీలో ఎవరైనా ఈ సమ్మర్ వెకేషన్స్లో కేరళ ట్రిప్ ప్లాన్ చేస్తే కనుక కొంచెమన్నా యూజ్ అవుతుందని చెప్పే ఉద్దేశంతో నేను కూడా అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో మొత్తం వాచ్ చేశాక మీకు నచ్చిందో లేదో తప్పకుండా తెలపండి. ఒక లైక్ ఇచ్చి కామెంట్ కూడా ఇవ్వండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ సీన్ చూస్తుంటే నాకు ఒక సాంగ్ గుర్తొచ్చిందండి. మీరు సాంగ్ విన్నాక ఏ మూవీలో ఈ సాంగో నాకు తెలిస్తే చెప్పండి, ఓకేనా అండి? ఆమని పాడవే హాయిగా, మూగువై పోకు ఈ వేళ, రాలేటి పూల రాగాలతో, పూచేటి పూల గంధాలతో, మంచు తాకి కోయిలా మౌనమైన వేళలా, ఆమని పాడవే హాయిగా, మూగవై పోకు ఈ వేళ. ఈ సాంగ్ కొద్దో గొప్ప పర్వాలేదు బాగానే ఉంది అనుకునే వాళ్ళు కూడా నాకు ఒక లైక్ ఇవ్వండి, మంచి కామెంట్ కూడా ఇవ్వండి, ఓకేనా అండి?
అయ్యో అయ్యో అయ్యో.
நாலு பேர் வலிக்கல அது சார். அவர் கையில போன் வச்சாரு கல்யாணம் சார், தேவையில்லாத வேலை அது. வெளியே போதார் பக்கம் எங்கன்னா போனு போனு கீழே வச்சுங்க சார். போன பக்கம் வெளியே போகுது இந்த பாரு, கையை பக்கம் வச்சுக்கிறாரு. போன அவரை கீழே வைக்க சொல்லுங்க. போனை கீழே வைக்க சொன்னா இதுல பக்கம் கை காட்டிக்கிறாரு இவரு.
ఒక నిమిషం నిలబెట్టి ఉండండి, ఒక ఫోటో ఒకటి తీసుకుని డ్యామ్ లోపలికి.
ஃபீலிங்ஸ்.
தூர தூரமா ஆடுங்க.
ஆ, போதாண்டா.
రిటైర్డ్ అయ్యే వయసులో డాన్స్ చూడు ఆయన.
அப்படி இல்லை, ஒன்று அட்டகாது.
ரெண்டு பேரும் பயங்கரமா ஆடுறீங்க ஃபீலிங்ஸ்.
ஃபீலிங் அட்டகாது. Feeling darling, feeling darling.